మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన వాటం తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నడు జగను చెప్పిన వాటం ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పదకం పంపిండు గడప గడపకు గుండలు జత కట్టడమే మీ యాజెండో జన గుండల గుడి కట్టడమే చెగను యాజెండో ఓహో బలి ఫలి భలిరా ఫలిరా పులి వెంగుల లో పుట్టినా పులిరా కుచ్చల కూర్చోవడమే వడమే మీ యాజెండో జనమే యు వాన్